అంటే ప్రధానంగా రెండు మూడు చెప్తున్నారు. అయితే మీరు ఇంతకుముందు చెప్పారు పౌర్ణమి చూడలేదు అని, కానీ కరెంటు ఇచ్చామనేది ఒకటి మన ప్రధానంగా చెప్పేది. అంటే డబ్బులు ఎక్కడ ఖర్చు అయినాయి అంటే ఎక్కువ చెప్తున్నారు. రెండు, నీళ్ళ ప్రాజెక్టుల కోసం ఖర్చు పెట్టినాం అంటున్నారు. మూడు, ఎంతో కొంత ఇన్ఫ్రా డెవలప్మెంట్ కోసం పెట్టినాం అంటారు. ఈ కనిపిస్తున్న విజిబుల్ వాటి మీద ఖర్చు పెట్టినట్టుగా వాళ్ళకి కనిపిస్తలేదా?
మనకు ప్రతి పా ప్రతి పాలకునికి ఒక ప్రయారిటీ ఉంటుంది. ఇప్పుడు కుటుంబం ఉంది, ఫస్ట్ పెళ్లి చేసుకుంటాం. పెళ్లి చేయగానే మనం ఏం చేస్తాం, మనకున్న ఆర్థిక పరిస్థితిని బట్టి అది ఐదు వేల ఇల్లు తీసుకోవాలన్నా, రెండు వేల ఇల్లు తీసుకోవాలన్నా, మూడు వేలు అంటే మనకు వచ్చే ఆదాయాన్ని బట్టి మనం లెక్కలు వేసుకుంటాం.
ఒక గది తెప్పిస్తాం,
ప్రయారిటీ ఏంటిది? ఫస్ట్ నివాసం కావాలి. ఆ నివాసం అనేది కిరాయి ఇల్లా ఇంకోటైనా కానీ నివాసం కావాలి. అది అయిన తర్వాత మినిమం ట్రాన్స్పోర్ట్కి ఏదో టూ వీలరు ఏదో కావాలి. అంటే ఒక్కొక్కటి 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 మనము మన కనీస అవసరాలు తీర్చుకుంటూ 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 ముందుకు పోతాం. అవసరమైతే మన ఆదాయం తక్కువ ఉందనుకుంటే ఒకటి రెండు సంవత్సరాలు మనం పిల్లల్ని అంటే మనం మన పోస్ట్పోన్ చేసుకుంటాం.
పోస్ట్పోన్ చేసు
ఎందుకు చేస్తాం ఇవన్నీ? అరే ఒక కుటుంబంలో ఉన్నటువంటి సామాన్య మానవుడు చేసే ఒక ప్రణాళిక ఇది. ఒక ప్రభుత్వము రాదనుకున్న తెలంగాణ తెచ్చుకున్నాము, నవ్వులపాలైన తెలంగాణ తెచ్చుకున్నాము, గర్వించదగ్గ స్థాయిలో తీసుకుపోవాలన్నప్పుడు ప్రణాళికలు ఉండాలా వద్దా? ఏది ప్రయారిటీ ఏది ప్రయారిటీ కాదనేది. ఏం అవసరం? కాళేశ్వరం విద్యుత్తు ఇప్పుడు మన అందరం అనుకుంటారు విద్యుత్ ఏమైపోయింది ఏమైపోయింది, ఈడ కాదు ప్రపంచ దేశమంతా అయింది, ఇక్కడ కొత్తగా ఏమి ఉన్నది ఆడ?
కొన్నారు అంతే, ఏం లేదు. అవును, దేశం, అవును అవును
అరే అప్పు చేసి పప్పు కూడు పెట్టడం కూడా గొప్పతనమా? కాదు కదా.
ఉత్పత్తి చేసి
కొనడం కూడా మామూలు కాదు అది.
అత్యధిక రేట్లతో
అత్యధిక రేటుతోటి కొన్నావు, ఏముంది ఆడ దిక్కుమాలిన పని, నువ్వు చేసేది ఏంది? ఎవడైనా చేసే పని అది. కాబట్టి ఇక్కడ పెద్దగా వీళ్ళేదో ఒక్క రంగాన్నైనా ఉద్ధరించినట్టు ఏది లేదు, మొత్తం సర్వనాశనం చేశాను వీళ్ళు. ఆఖరికి కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి కాపాడిన మన సంపద తెలంగాణ అంటే భారతదేశంలో ప్రభుత్వ భూమి ఎక్కడుందిరా ఎక్కువ అంటే ఒక్క తెలంగాణలోనే ఉంది. ఇక్కడ పైగా భూములు ఉన్నాయా, సర్ఫకాస్ భూములు ఉన్నాయా, ఎండోన్మెంట్ భూములు ఉన్నాయా, వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయా, అసైన్మెంట్ ల్యాండ్స్ ఉన్నాయా, కాందిశీకుల భూములు ఉన్నాయా, ఎన్ని రక ఇనాం భూములు ఉన్నాయా, భూదాన్ భూములు ఉన్నాయా?
భూదాన్ భూమి
ఎన్ని రకాల భూములు మీరు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేవు. మళ్ళీ విలువైనవి ఉంటే ఉండొచ్చు కొన్ని రాష్ట్రాల్లో. రాజస్థాన్ ఉంటుంది, ఓ ఎడారిలో ఉంటే ఏం లాభం?
ఎడారిలో ఉంది,
విలువైన భూమి, ఇంత విలువైన భూమి ఎక్కడా లేదు.
అన్నీ అయిపోయినాయి. ఇప్పుడేం మనం
దాన్నైనా కాపాడినామా, చెరువులు కాపాడినామా, కుంటలు కాపాడినామా, ఇసుకని కాపాడినామా, కొండల గుట్టలు కాపాడినామా?
కాపాడు కాపాడే.
ఏది కాపాడినప్పుడు ఫలాంది అభివృద్ధి అయిందని నా నోటితోటి చెప్పాలంటే నేను ఎట్లా చెప్పగలుగుతా?